Welcome to C J T V. రీసెంట్గా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పోలీసులను ఉద్దేశించి మాఫియా డాన్ అని సంబోధించడం జరిగింది. ఈ క్రమంలో నిజానికి ఇటువంటి కామెంట్స్ని ఎందుకు ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఏపీ గవర్నమెంట్ కానీ ఎందుకు భరిస్తుంది అనే విషయం గురించి మాట్లాడడానికి మన ఛానల్కి వచ్చారు velpuri srinivas గారు, రాజకీయ విశ్లేషకులు. వారితో మాట్లాడి ఆ యొక్క డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అండి.
శ్రీనివాస్ గారు, నిజానికి జగన్ గతంలో పోలీసుల్ని బట్టలు కూడా తీసి కొడతా కొట్టాలి అన్నారు. దాని తర్వాత అంతకంటే దారుణంగా రీసెంట్గా నిన్న ఒక సభలో మాట్లాడుతూ ఆ పోలీసు, ముఖ్యంగా డీజీపీ, ఎస్పీలను కూడా ఆయన మాఫియా డాన్లు, రాజకీయ నాయకులకి మామూలు ఇస్తున్నారు అటువంటి పరుష పద పదజాలాన్ని వాడటం జరిగింది. దీన్ని మనం ఏ విధంగా చూడాలి?
నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఒక దురదృష్టకరమైనటువంటి పరిస్థితి ఉంది. అది చెప్పుకోవటానికి కూడా సిగ్గుగా ఉందన్నమాట. పోలీస్ వ్యవస్థ అంటేనే వాళ్ళు రక్షకులుగా ఉండాలి సమాజానికి, భక్షకుల్ని వాళ్ళు చర్యలు తీసుకోవాలి. ఎవరైతే నేరస్తులు ఉన్నారో నేరస్తుల మీద యాక్షన్ తీసుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీద దగ్గర దగ్గరగా ముప్పై ఆరు కేసులు ఉన్నాయి. అవినీతి కేసులు, సిబిఐ కేసులు, ఈడీ కేసులు, దగ్గర దగ్గరగా నలభై ఆరు నలభై ఆరు వేల కోట్ల రూపాయలు C C B I, E D enforcement directorate seize చేయటం, మరి ఆయన నేర చరిత్ర ఇవన్నీ కూడా సమాజానికి తెలుసు. ఆయన మాట్లాడుతూ గతంలో కూడా అనంతపూర్లో ఒక సమావేశంలో మాట్లాడుతూ ఒక మీటింగ్లో పోలీసుల్ని నేను బట్టలు పరిస్తే కొడతాను, నేను లక్ష మంది పోలీసులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. అట్లా కాకుండా డీజీపీని అప్పుడు తిరుపతిలో ఎస్పీగా ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారిని వాళ్ళు ఉద్దేశించి కూడా మీరు ఏడు సముద్రాల అవతలు ఉన్నా కూడా, సప్త సముద్రాల అవతలు ఉన్నా కూడా నేను మిమ్మల్ని తీసుకొచ్చి బట్టలు తీసి కొడతాను, నేను మిమ్మల్ని సహించను అని చెప్పేసి వాళ్ళకు వార్నింగ్ ఇవ్వటం, బ్లాక్మెయిల్ చేయటం జరిగింది. నిజంగా భారతదేశ చరిత్రలో ఇన్ని కేసులు ఉన్నటువంటి ఒక ఒక ముఖ్యమైనటువంటి ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా చేసినటువంటి వ్యక్తి ఒక క్రిమినల్కి కూడా వాడనటువంటి భాషని వాడటం అనేది నిజంగా కూడా చాలా సిగ్గుచేటు, ప్రజాస్వామ్యానికి అవమానం ఇవ్వాల. అయితే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేర చరిత్ర చూసుకుంటే, ఆయన ఫ్యామిలీ హిస్టరీ చూసుకుంటే దగ్గర దగ్గరగా పంతొమ్మిది వందల డెబ్బై నుంచి అంటే యాభై ఐదు అరవై సంవత్సరాలు పూర్తిగా వాళ్ళు నేర చరిత్రలో ఉన్న రాజారెడ్డి గారు డెబ్బైలోనే ఆయన రౌడీ షీటర్, ఆయన వైఎస్ రాజారెడ్డి, ఆయన మీద కేసులోనే హత్యలు చేయటం ఇవన్నీ కూడా, భూ కబ్జాలు ఇవన్నీ కూడా మనం చూసాం అనమాట. సరే సార్, రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత హైదరాబాద్లో మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రి కావటానికి ముస్లిమ్స్ హిందువుల మధ్య గొడవలు పడతాం, ఆ సందర్భంగా ఒక నాలుగు వందల మంది అమాయకులు చనిపోవటం, ఆయన మర్రి చెన్నారెడ్డి గారు అసెంబ్లీలోనే ఈ హత్యలన్నిటికి కారణం నా ముఖ్యమంత్రి పదవి మీద కుట్రలు చేశారు రాజశేఖర రెడ్డి గారు ఆయనే అని చెప్పేసి ఆయన చెప్పటం, ఇవన్నీ కూడా వాస్తవాలు. ఇవన్నీ కూడా అయితే జగన్మోహన్ రెడ్డి గారు అంతకన్నా కూడా ఎక్కువ స్థాయిలో పోయి ఇవాళ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయటానికి, రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా ఉండటానికి ముఖ్యంగా ఏదైతే పోలీసు వ్యవస్థ శాంతి భద్రతలు చాలా ముఖ్యం. ఏ రాష్ట్రం అయినా దేశం అయినా ముందుకెళ్ళాలంటే శాంతి భద్రత ఉండాలి. శాంతి భద్రతలు లేకుండా ఏ దేశం కూడా ఏ రాష్ట్రం కూడా ముందుకెళ్ళలేదు. ఆయన ఎప్పుడైతే ప్రజలు ఓడించారు, పదకొండు సీట్లు వచ్చినాయి అనేటువంటి సందర్భం ఏర్పడిందో అప్పటి నుంచి కూడా రాష్ట్రం మీద కుట్రలు చేయటానికి ఆయన పెద్ద ఎత్తున కుట్రలను అమలు చేస్తున్నాడు. దాంట్లో భాగంగానే సమావేశం పెట్టినప్పుడు పార్టీ సమావేశం, మీరంతా కూడా సోషల్ మీడియాలో పనిచేయండి, నేను మీకు ఎమ్మెల్యేలు ఇస్తాను, మరి ప్రభుత్వాన్ని విమర్శించండి, మరి బోగస్ ఇవన్నీ కూడా డిజిటల్ మీడియాలో వాడండి, ఇవన్నీ కూడా మీ మీకు మీరు ఎమ్మెల్యే గోల్ పెట్టుకోండి, మీరు ఏమన్నా చేయండి, నేను మీకు అండగా ఉంటాను, మీరు మర్డర్ చేయండి, చంపండి, నరకండి. అదేమంటే అది సినిమా డైలాగ్ కదా, రప్ప రప్ప అని చెప్పేసి నరుకుతాము గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టుగా అంటే వాటిని కూడా ఆయన సమర్థించి ఒక క్యాడర్కి ఒక సంఘ విద్రోహ శక్తులు దావూద్ ఇబ్రహీం లాంటి వాళ్ళు ఏ విధంగా అయితే పలానా వాళ్ళని కిడ్నాప్లు చేయండి, పలానా వాళ్ళని రేప్ చేయండి, పలానా వాళ్ళని మర్డర్ చేయండి అని ఏ విధమైన సందేశాలు ఇస్తారో, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా అంతకన్నా ఘోరంగా జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమక్షంగా రప్ప రప్ప అంటే తప్పు కాదు, అది సినిమా డైలాగు, సినిమా డైలాగ్ కూడా మాట్లాడతాం, అది అది కరెక్ట్ కాదా, ఇది ప్రజాస్వామ్యమా కాదా అంటే నువ్వు హత్యలు చేయండి నరకండి అనే దాన్ని స్వయంగా నువ్వు మీడియా సమక్షంలోనే నువ్వు సపోర్ట్ చేసావంటే అది మామూలు ఇష్యూ కాదు, అది చాలా ప్రమాదకరమైన ఇష్యూ.
రప్ప రప్ప అవును
యువత జీవితాలు పూర్తిగా సర్వనాశనమే, వాళ్ళందరూ కూడా జీవితకాలం జైల్లో ఉంటారు, వాళ్ళ ఉద్యోగాలు ఏమీ లేకుండా వాళ్ళ తండ్రులు తండ్రులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది అన్నమాట.
అవును
తర్వాత పోలీసుల సంగతి వచ్చేసరికి ప్రత్యేకించి ఆయన మొదటి నుంచి కూడా పార్టీ క్యాడర్ ఇవాళ పదకొండు సీట్లు వచ్చేసరికి అందరూ కూడా పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయి వాళ్ళ వాళ్ళ సొంత పనిలో వేరే రాజకీయ పార్టీల్లో జాయిన్ అవటం మనం చూస్తున్నాం అనమాట.
అవును
మరి అలాంటి పరిస్థితుల్లో పార్టీలో ఉన్న క్యాడర్ని కాపాడుకోవటం కోసం పోలీసుల మీదే టార్గెట్ చేసి పోలీసులను నేను బట్టలు తీసి కొడతాను, వాళ్ళంతా మాఫియా డాన్లో ఒక ఎస్పీని, ఒక డిఐజీని, ఒక ఒక డీజీపీ స్థాయిలో ఉన్న వ్యక్తుల్ని మాఫియా డాన్లు క్రిమినల్స్ అని అంటామంటే నిజంగా పోలీసు వ్యవస్థ ఎందుకు ఇతని పట్ల మీరు ఊరుకుంటున్నారు? ఒక పక్కన వైఎస్ భారతి మీద ఎవరో పోస్ట్ పెడితే ఒక పార్టీ కార్యకర్త అతని మీద యుద్ధ ప్రాతిపదిక మీద సేమ్ డేనే పది కేసులు పెట్టారు.
అవును
ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రి, మాజీ ఎంపీ, ఎమ్మెల్యే చేసిన వ్యక్తి, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే ఉన్న వ్యక్తి, పోలీసులు నేను బట్టలు తీసి కొడతాను, వాళ్ళు మాఫియా డాన్లు, వాళ్ళు అంతు చూస్తాను, నేను అధికారంలోకి వచ్చినాకని చెప్పేసి ఇంత పెద్ద ఎత్తున బ్లాక్మెయిల్ చేయటం, ముప్పై ఆరు కేసుల్లో ముద్దాయిగా ఉండి బెయిల్ మీద ఉన్న వ్యక్తి.
మరి ఇది నిజంగా కూడా ఎంత హాస్యాస్పదం అంటే మనం చెప్పుకోవటం కూడా సిగ్గుచేటుగా ఉంది. అసలు న్యాయ వ్యవస్థలు ఏం చేస్తుంది? న్యాయ వ్యవస్థలో బెయిల్ ఇచ్చేటప్పుడు నువ్వు ఎవరిని నువ్వు భయభ్రాంతులకు గురి చేయకూడదు, నువ్వు సాక్షులను ప్రభావితం చేయకూడదు, నువ్వు నువ్వు కొన్ని లిమిట్స్ లిమిట్స్ చెప్పి ఇట్లా ఉండాలని చెప్తారు. అలాంటిది మరి బెయిల్ మీద వచ్చిన వ్యక్తి బెయిల్ నిబంధనను ఉల్లంఘించి మరి డీజీపీని, ఎస్పీలని, డిఐజీలని మీ ఎంత చూస్తాను, మీ బట్టలు తీసి కొడతానని చెప్పేసి ఒక రౌడీ షీటర్ కన్నా ఎక్కువగా మరి మాట్లాడిన కూడా భాష మాట్లాడుకుంటే న్యాయ వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? సుప్రీంకోర్టు కానీ హైకోర్టులు కానీ జిల్లా స్థాయిలో కానీ అసలు వీళ్ళు ఎందుకు చిన్న ఇష్యూ జరిగితేనేమో దాన్ని సుమోటోగా తీసుకుని తీసుకుని ఇమీడియట్గా నాకు ఇరవై నాలుగు గంటల్లో ఫలానా మర్డర్ మీద లేదా ఫలానా రేపు మీద మాకు వెంటనే మాకు నివేదిక ఇవ్వాలంటారు. మరి ఇలాంటి ఇష్యూస్లో ఒక రాష్ట్రాన్నే సర్వనాశనం చేయడానికి ఇన్ని కుట్రలు బంతుంటే ఒక పక్కన మరి ఒక క్రిమినల్గా బ్యాక్గ్రౌండ్ నుండి డైరెక్ట్గా ఇన్ని కేసుల్లో పదహారు నెలలు జైల్లో ఉన్న వ్యక్తి అనమాట. ఇంత నేర చరిత్ర ఉన్న వ్యక్తి పట్ల కోర్టులో పన్నెండు సంవత్సరాలు బెయిల్ ఇవ్వటం అనేది నిజంగా కూడా ఇది ప్రపంచ చరిత్రలో మనం ఇది ఒక వింతని చెప్పుకోవచ్చు అనమాట. అసలు భారతదేశంలో న్యాయ వ్యవస్థ ఎత్తిపోతుంది.
అది
ప్రపంచానికే ఆదర్శంగా ఉండాలని అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగంలో న్యాయ వ్యవస్థ గురించి ఇచ్చేశారు. కానీ ఆ రోజు అంబేద్కర్ గారు కూడా ఇలాంటి క్రిమినల్స్ రాజకీయాల్లోకి వస్తారని ఆయన ఊహించలేదు. ఆయన ఇప్పటికైనా కూడా దేశంలో న్యాయ వ్యవస్థని డెఫినెట్గా కూడా దాన్ని పెద్ద ఎత్తున సంస్కరణ చేయాలి. చేసినప్పుడు మాత్రమే ఇలాంటి వ్యక్తులు వచ్చినప్పుడు వీటిని కంట్రోల్ చేయాలంటే కోర్టులు కూడా సుమోటోగా తీసుకుని వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా పోలీస్ అధికారుల సంఘాలు ఉన్నాయి, మరి ఏది ఎస్పీలకు ఉన్నాయి, అదేవిధంగా డిఎస్పీలకు ఉన్నాయి, అది కానిస్టేబుల్స్కి అన్ని సంఘాలు ఉంటాయి, పోలీస్ సంఘాలు.
అవును అవును
ఈ సంఘాలను ఏం చేస్తుంది? ఇవాళ ఎవరో మాట్లాడుతుంది నేను చూస్తాను. నేను జగన్మోహన్ దగ్గర ఒక నెల రోజుల నుంచి పూర్తి స్థాయిలో పోలీసుల మీద రెగ్యులర్గా ఏదో ఇష్యూ మీద టార్గెట్ చేసి వాళ్ళు మాట్లాడుతున్నాడు.
టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు. అవును
పులివెందులో ఒక డిఎస్పీని అయితే నేను ఎంత చూస్తాను, నాయక్ అనమాట ఆయన, ఒక ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయక్ డిఎస్పీని అయితే నీ ఎంత చూస్తాను నేను రాగానే నువ్వే నేను ఇష్టం వచ్చినట్టుగా నువ్వు అరెస్టులు చేస్తున్నావు, మా వాళ్ళు ఏ నేరాలు చేసినా ఘోరాలు చేసినా మర్డర్లు చేసినా వాళ్ళని అరెస్ట్ చేయడానికి ఏం లేదు, నువ్వు అరెస్ట్ చేస్తే నీ ఎంత తెలుస్తానని చెప్పేసి డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చాడు. ఇక వీళ్ళు మాఫియా డాన్లు అని చెప్పడం ఇవన్నీ కూడా మీడియాలో చెప్పాడు, ఆయన సీక్రెట్ చెప్పట్లేదు. ఎందువల్ల ప్రభుత్వం ఇట్లా నిమ్మక నీరెత్తినట్టుగా ఉంది? ఒక సామాన్య కార్యకర్త ఎవడన్నా పోస్టు పెడితేనేమో పది కేసులు పెట్టేవాళ్ళు, ఒక ఎమ్మెల్యే ప్రజాప్రతినిధులుగా ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే, ఏ రాజకీయ పార్టీ అయినా సరే చేసేటప్పుడు మీరు ఎందుకు మీరు కూటమి ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్టుగా ఉంది? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, pawan kalyan గారిని కానీ, మరి కీలక రోల్ ప్లే చేస్తున్న మరి భారతీయ జనతా పార్టీ కానీ లోకేష్ గారు కానీ, మీరు ఎలాంటి సంఘ విద్రోహ శక్తుల పట్ల యుద్ధ ప్రాతిపదికమైన చర్యలు తీసుకోకపోతే రాష్ట్రం అల్లకల్లోలం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రాన్ని ఎవరు కాపాడలేరు. మీకు ప్రజలు ఎందుకు అధికారం ఇచ్చారు? నూట అరవై నాలుగు సీట్లు మీరు జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి రాక్షస పాలన నుంచి కాపాడడానికి ఇచ్చారు. మీరు ఏం కాపాడుతున్నారు? లా అండ్ ఆర్డర్ కాపాడలేనప్పుడు మీరు అమరావతి కట్టినా, పోలవరం కట్టినా, రైల్వే జోన్ తీసుకొచ్చినా ఏం ఉపయోగం లేదు. అంటే వాళ్ళు మనం ఇతర దేశాలు చూస్తున్నాం, శ్రీలంకలో చూసుకున్నా, మీకు తాలిబాన్ల పరిపాలన చూసినా కూడా ఎక్కడ ప్రజాస్వామ్యం ఉండదు, రాజ్యాంగం అమలు కాదనమాట. మరి అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి పరిస్థితి మనకు చాలా స్పష్టంగా కనపడుతుంది.
అంటే
కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, కఠినమైన చర్యలు తీసుకోవాలి.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాడు. ఆ అనవసరమైనటువంటి కేసులు పెట్టి వైసీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని వేధిస్తున్నారు అనేటువంటి దాన్ని ఈ మధ్య విపరీతంగా ఎక్కువగా స్ప్రెడ్ చేసింది వైసీపీ. దాని నుంచి కొద్దిగా ఆ యొక్క అపవాదం నుంచి తప్పుకోవడానికి ఇటువంటి కొద్దిగా మెతక వైఖరిని చేస్తుంది మన కూటమి ప్రభుత్వం అనేటువంటి ఒక కామెంట్ ఉంది. దాని మీద మీ కామెంట్ ఏంటి?
ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం అమలైతే జగన్మోహన్ రెడ్డి కానీ, ఆ పార్టీలో ఉన్నటువంటి అనేక మంది నాయకులు, రాంబాబు కానీ, పేరు నాని కానీ, రోజా కానీ, లేదా గడ్డం నాని కానీ, వీళ్ళెవరు కూడా ఈ రకంగా మాట్లాడరు. వీళ్ళు చిన్న కార్యకర్తల మీద చర్యలు తీసుకుంటున్నారు. కానీ అది ఇదే అంబటి రాంబాబు మొన్న నర్సరావుపేటలో మీటింగ్ జరిగేటప్పుడు డిఎస్పీని మనం చూసాం లైవ్లో.
అవునవును
వాళ్ళు వార్నింగ్ ఇచ్చేసి అవన్నీ కూడా వాళ్ళు నిబంధనలు పెడితే ఇంతమంది మీరు వెళ్ళాలి, ఈ రకంగా ఇంత పెద్ద ఎత్తున ర్యాలీలు చేయకూడదు, వేల వేలాది మంది అంటే దాన్ని తోసేసి డిఎస్పీకి వార్నింగ్ ఇచ్చేసి చేస్తే మీరు ఎందుకు అరెస్ట్ చేయలేదు? మీరు ఒక ఒక కామన్ మ్యాన్ వెళ్ళి ఎస్ఐని ఏమన్నా ఒక చిన్న మాట అంటే వెంటనే వాళ్ళు లోపల ఏం అని చెప్పేసి కేసు కట్టి లోపలేస్తారు.
అవును అవును అవును
మరి ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు, మంత్రులు చేసిన వాళ్ళు, ఎంపీలు చేసిన వాళ్ళు, లేదా ప్రజెంట్ ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళు, వాళ్ళు అనేక నేరాలు ఘోరాలు చేస్తుంటే మీరు ఎందుకు మీరు వాళ్ళ పట్ల మీరు జాలిగా ప్రవర్తిస్తున్నారు? మీరు వాళ్ళకి మీ మీద మీకు వాళ్ళ మీద ఎందుకు ప్రేమగా ఉంది? మీకు ప్రజలేమో వీళ్ళ యొక్క బాధలు మేము భరించలేక మీకు అధికారం ఇస్తే మీరు ఏ చర్యలు తీసుకోవట్లే అని పెద్ద ఎత్తున అసంతృప్తి ఉంది. కానీ ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్నా, మరి మహిళలకు రక్షణ కావాలన్నా, రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలంటే ఇట్లా ఏ రాజకీయ పార్టీ వాళ్ళు చేసినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. తీసుకోకపోతే మరలా మీరు ఆంధ్రప్రదేశ్ నలభై యాభై సంవత్సరాలు వెనకపోతుంది, దానికి మీరే బాధ్యత అవుతారు, కూటమి ప్రభుత్వమే బాధ్యత అవుతుంది. అందువల్ల ఇప్పటికైనా కూడా మీరు ఈ సంవత్సరం పాటు ఇప్పటికే చాలా డిలే అయింది. ఎవరైతే నేరాలు చేశారో, ఘోరాలు చేశారో, కబ్జాలు చేశారో దగ్గర దగ్గరగా ఎనిమిది లక్షల కంప్లైంట్లు వచ్చినాయి గత ప్రభుత్వంలో. రెవెన్యూ మీద ఐదు లక్షలు వచ్చినాయి. మరి అన్ని భూ కబ్జాలు, మర్డర్లు చేయటము, రేపులు చేయటము, మా మహిళలను కిడ్నాపులు చేయటం. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మా కాదంబరి అనేటువంటి ఒక సినిమా హీరోయిన్ డాక్టర్ని బాంబే నుంచి కిడ్నాప్ చేసి దాంట్లో కూడా ముగ్గురు ఐపీఎస్ అధికారులు డైరెక్ట్ పాత్ర ముఖ్యమంత్రి ఇంట్లోనే డిస్కస్ చేసి కిడ్నాప్ ఎట్లా చేయాలి, ఎవరు వెళ్ళాలని చెప్పేసి ఒక ఎస్ఐ వెళ్ళేటువంటి బాంబేకి కేసుని ఒక ఐపీఎస్ అధికారి వెళ్ళి ఇవన్నీ చేసి ఒక డీజీపీ పిఎస్ఆర్ ఆంజనేయులు ఏంటి, మరి కమిషనర్ ఆఫ్ పోలీస్గా ఉన్నటువంటి కాంతిరాణా టాటా ఏంటి, డీసీపీ విషయాలు ఉంది ఏంటి, ఆ స్థాయిలో వ్యక్తులు వాళ్ళు ఈ కుట్రలో భాగం అయ్యారంటే జగన్మోహన్ రెడ్డి నేను అధికారంలో ఉన్నప్పుడు పోలీసు అధికారులను నేను మహిళలకి కిడ్నాపర్లుగా వాడాను, కానీ ఇవాళ కూడా నా మాట వాళ్ళు వింటలేదు అని వాళ్ళ మీద కక్ష పెంచుకుని వాళ్ళ మీద ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నాడు.
అవును ఐపీఎస్ ఆఫీసర్ పంపించారు.
మాట్లాడినప్పుడు మరి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగి ఉన్నాడో వాళ్ళ మీద దౌర్జన్యం చేసినా వాళ్ళని అవమానిస్తే కేసులు పెట్టవచ్చు.
పెట్టచ్చు.
ఒక మామూలు వ్యక్తి వెళ్ళి నా ఫైల్ నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది, మీరు ఎందుకు మీరు క్లియర్ చేయరంటే వెంటనే వాడి మీద కేసు పెడుతున్నారు.
అవును,
మరి జగన్మోహన్ రెడ్డి వేరే నాయకులు
ప్రభుత్వ
జర్నలిస్టుల సాక్షిగా ప్రెస్ క్లబ్లో కానీ లేదా ఇంట్లో కానీ ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు లైవ్లో మాట్లాడుతుంటే వాళ్ళ మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? చట్టం అందరికీ సమానంగా ఉండాలి. సామాన్యుల మీద మీరు మీరు చూపించే ప్రతాపం మీరు నాయకుల మీద చూపించిన మీరు ఎప్పుడైతే నాయకుడు అనేవాడు సరిగ్గా ఉంటారో కామన్ మ్యాన్ సరిగ్గా ఉంటారో. అందువల్ల చట్టం అధికారంలో ఉన్న వాళ్ళకో లేదా ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళకో పెద్దవాళ్లకో లేదా మాఫియా డాన్లకో వాళ్ళకు చుట్టంగా పనిచేస్తే రాష్ట్రమే కాదు దేశ భవిష్యత్తే ప్రమాదంలో ఉండేటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల చట్టాన్ని అమలు చేయమని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారిని, pawan kalyan గారిని, లోకేష్ గారిని, అదేవిధంగా మోడీ గారిని, భారతీయ జనతా పార్టీ మాధవ్ గారు అధ్యక్షులుగా వచ్చారు, వాళ్ళందరూ డిమాండ్ చేస్తున్నాను. మీరు ఏమాత్రం మీరు నెగ్లెక్ట్ చేసినా రాష్ట్రం సర్వనాశనం అయిపోయేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి నేను వాళ్ళకి హెచ్చరిస్తున్నాను అన్నమాట. నేను.
ఓకే ఓకే thank you Srinivas గారు. ఇది ఏదైతే రీసెంట్గా వైఎస్ఆర్సిపి నాయకుడు జగన్ పోలీసులు ఉద్దేశించి మాట్లాడారో దానికి సంబంధించి విశ్లేషణాత్మకమైనటువంటి డిస్కషన్ అయితే మాతో ఉన్నారు. అలానే మా డిస్కషన్కి వచ్చినటువంటి velpuri srinivas గారికి ధన్యవాదాలు. నమస్తే అండి. సో ఇది ఈనాటి చర్చ. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి సిజే టీవీ.